రీసెంట్గా మ్యాడ్ సక్సెస్ ఈవెంట్ జరుగుద్ది. ఈవెంట్కి చీఫ్ గెస్ట్గా ఎన్టీఆర్ అన్న పిలవడం జరుగుద్ది. అది మ్యాడ్ ఈవెంట్ అంటాం కన్నా ఎన్టీఆర్ అన్నకి ఫ్యాన్స్కి మధ్య కనెక్షన్కి చిన్న మీటింగ్ లాంటిదంటే బాగా సెట్ అవుద్ది. దానివల్ల ఎన్టీఆర్ అన్న అప్డేట్స్ కూడా చాలా తెలుస్తాయి, ఫ్యాన్స్కి కూడా మంచి జోష్ వస్తుంది, ఫైర్ వస్తుంది. కొంచెం మాట్లాడుకునే ముందు, చూసే ముందు కొంచెం సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. 99 రూపాయల 99.5 వెళ్ళిపోతున్నారు, పావలా అర్ధ రూపాయి దగ్గర సబ్స్క్రైబ్ చేస్తున్నారు. Please support. పచ్చల్లో బెట్టింగ్ లేనా మాలాంటి వాళ్ళు కూడా చూడండి, కొంచెం ఊపేవండి ప్లీజ్ ఫ్రెండ్స్. అయితే మన నాగవంశీ అంటాడు ఒక ఇంటర్వ్యూలో,
మీరు ఫీల్ అయినట్టు యాజ్ ఎ ఫ్యాన్గా అట్లీస్ట్.
ఫీల్ అవటం ఎందుకు ఫీల్ అయ్యానంటే ఎక్కువ అన్నని ఫ్యాన్స్ చూసి చాలా సంవత్సరాలు అయిపోయింది.
రీసెంట్గా దేవరా ఈ టైంలో ఎన్టీఆర్ అన్నకి ఈవెంట్లు చేయడానికి పర్మిషన్ రావు, లాస్ట్ మినిట్లో పోలీసులు లేరు అయ్యి అని ఆగిపోతూ ఉంటాయి.
ఇవన్నీ మిస్ అయ్యే ఫ్యాన్స్ అని ఫీల్ అయ్యాను.
అప్పుడు నేను ఫీల్ అయ్యాను, ఫ్యాన్స్ కూడా బాగా ఫీల్ అయ్యారని చెప్తాడు భయ్య. అదైతే వాస్తవమే. అంతకుముందు ఈ మధ్య అంటే కొంచెం పర్మిషన్లు వస్తున్నాయి కానీ ఆ టైంలో బాగా డిసప్పాయింట్మెంట్. దాని తర్వాత ఇప్పుడు దేవరా 2 ఉంది అని అనౌన్స్మెంట్ అయితే కన్ఫర్మేషన్ చేస్తాడు భయ్య ఎన్టీఆర్ అన్న.
దేవరా 2 లేదు అని అనుకోని అందరికీ చెప్తున్నాను, దేవరా 2 ఉంటుంది, ఖచ్చితంగా ఉండి తీరుతుంది. కాకపోతే చిన్న పాజ్ ఇచ్చా, ఎందుకంటే మధ్యలో ప్రశాంత్ నీల్ గారు వచ్చారు కాబట్టి.
కాకపోతే ప్రశాంత్ నీల్ సినిమా రావడం వల్ల కొంచెం సినిమా గ్యాప్ వచ్చింది, నెక్స్ట్ ఇయర్ కన్ఫామ్గా ఉంటుంది అని అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది భయ్య. దీని తర్వాత కొత్తగా రీసెంట్గా నాగవంశీని ఫుల్ లెంత్ ప్రొడ్యూసర్గా పెట్టి సినిమా ఒకటి తీయబోతున్నా, సినిమా టైటిల్స్ వేసి ప్రెస్ మీట్లకి మీ మీద వదులుతా, ఏం చేస్తాడో చూస్తాను నేను కూడా అంటాడు భయ్య.
ప్రెసెన్స్ ఇదంతా కూడా కాదండి, వంశీ ప్రొడ్యూసర్గా తన పేరు పడిన రోజు, ఆ చిత్రం మొదలుపెట్టిన రోజు మీ అందరినీ హ్యాండిల్ చేయమని తను వదిలేయబోతున్నాను, నాకు సంబంధం లేదు.
దాని అర్థం ఏంటంటే మనోడు ఏది మాట్లాడడానికి వెనకడ్డగా ఉన్నది ఉన్నట్టు మాట్లాడేస్తాడు. పైగా రివ్యూలు చెప్పే వాళ్ళకి, ప్రింట్ మీడియాకి మనోడికి అస్సలు పడదు. అది నెల్సన్ ఎన్టీఆర్ నాగవంశీ ప్రొడ్యూసర్గా.
పడిపోయాడు వంశీ. త్వరలోనే ఒకటి చేయబోతున్నాం.
ఫైనల్గా ఏం చెప్తాడంటే ఫ్యాన్స్ మీరు ఎప్పుడు కాలర్ ఎగరేసుకుని నా ఫ్యాన్స్ అని చెప్పుకుని తిరగాలి, తిరుగుతూనే ఉండాలి.
ఆ రోజు చెప్పాను ఇదే వేదిక పైన, ఇది ఎప్పుడూ మీరు ఎత్తుకొని ఉండేలాగే ప్రయత్నిస్తాను.
దానికోసం ఎంతైనా కష్టపడతా, ఒక్కోసారి తేడా రావచ్చు, వచ్చినా కానీ మళ్ళీ మళ్ళీ కష్టపడతా అని చెప్తాడు భయ్య. ఫైనల్గా ఇవి దీని updates. Please subscribe, follow me, enjoy. జై ఎన్టీఆర్.